మిత్రులారా, అందరికీ జై భీమ్. ఈ నెల పదిహేనో తారీఖు మాన్యవర్ కాన్షీరామ్ గారి జయంతిని పురస్కరించుకొని, అదేవిధంగా వచ్చే నెల ఏప్రిల్ పద్నాలుగు భారతరత్న భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వరకు జరిగే భీం దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా పక్షాన నిర్మల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. ఏదైతే ఇప్పుడు ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు ఈ నెలలో మనకు పదిహేనో తారీఖు రోజు మార్చి పదిహేను మాన్యవర్ కాన్షీరామ్ గారి జయంతి, అదేవిధంగా ఏప్రిల్ ఐదో తారీఖు బాబు జగ్జీవన్ రావు గారి జయంతి, అదేవిధంగా ఏప్రిల్ పదకొండు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి, ఏప్రిల్ పద్నాలుగు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. ఈ నెల ముప్పై రోజులు మనకు మహనీయుల యొక్క జయంతి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మనము ఈ భీమ్ దీక్ష కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఎందుకంటే భీమ్ దీక్ష అంటేనే జ్ఞాన దీక్ష. మరి ఈ జ్ఞాన దీక్షని ప్రతి ఒక్క బహుజన మేధావులు, బహుజన నాయకులు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ అభిమానులు, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు అందరూ కూడా ఈ యొక్క భీమ్ దీక్ష జ్ఞాన దీక్షను తీసుకుంటే ఈ నెల రోజులు ఒక జ్ఞానం వైపు అడుగులేసి అజ్ఞానాన్ని వీడనాడి బాబాసాహెబ్ అంబేద్కర్ చూపెట్టినటువంటి బాటలో నడవాల్సిందిగా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామంలో కూడా అంబేద్కర్ సంఘ నాయకులందరూ కూడా తప్పకుండా ఈ భీమ్ దీక్ష జ్ఞాన దీక్షను తీసుకొని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాన జ్యోతులు వెలిగించవలసిందిగా, జ్ఞానం వైపు అడుగు వేయవలసిందిగా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం నిర్మల్ పక్షాన మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క దీక్షను ప్రతి ఒక్కరు కూడా మనము యథావిధిగా ఇటువంటి నీళ్లు కండువాను ధరించి మనం ఈ దీక్షను చేపట్టడం జరుగుతుంది. ప్రతిరోజు పుస్తక పఠనం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఉదయాన్నే లేచి అదే విధంగా కాలకృత్యాలు తీర్చుకొని ఈ నెల రోజులు మనం ఎటువంటి మద్యపానీయాలు, మాంసాన్ని సేవించకుండా నియమ నిష్టలతోటి మనం అందరం కూడా ఒక పుస్తక పఠనం ద్వారా జ్ఞానం వైపు అడుగులేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భీమ్ దీక్ష తీసుకొని, జ్ఞాన దీక్ష భీమ్ దీక్ష కాబట్టి ఈ భీమ్ దీక్ష కార్యక్రమాన్ని ఈ నెల పదిహేనో తారీఖున నిర్మల్ జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా బుద్ధ విహార్కు విచ్చేసి సోఫీనగర్ బుద్ధ విహార్లో ఈ యొక్క దీక్ష కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా భీమ్ దీక్షను విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటూ జై భీమ్, జై భారత్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.